యుక్రెయిన్లోని అత్యంత సుందర భవనాలలో ఒకదానిని రష్యా ధ్వంసం చేసింది. నల్ల సముద్ర తీరంలోని ఒడెస్సా నగరంలో హ్యారీ పాటర్ కోటగా ప్రసిద్ధి చెందిన విద్యా సంస్థ భవనంపై క్షిపణి దాడితో చేసింది. ఇందుకోసం ఇస్కందర్ మిసైల్కు క్లస్టర్ వార్హెడ్ను అమర్చి ప్రయోగించిందని అనుమానిస్తున్నారు. ఈ ఘటనలో ఐదుగురు చనిపోయారు, ముప్పై మంది గాయపడ్డారు. క్షిపణి పడిన చోటు నుంచి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల వరకు శకలాలు పడినట్లు ప్రత్యక్ష సాక్షులు వెల్లడించారు. ఇరవై భవనాల వరకు దెబ్బతిన్నాయి. ఈ దాడికి సంబంధించిన చిత్రాలను యుక్రెయిన్ విడుదల చేసింది. దీనిలో ఓ సుందర భవనం అగ్నికిలాల్లో దహనమవుతున్న దృశ్యాలు ఉన్నాయి. మరోవైపు క్రిమియాలోని తమ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ కొన్ని క్షిపణులు, డ్రోన్లను గాల్లోనే ధ్వంసం చేసిందని రష్యా పేర్కొంది. మరోవైపు యుక్రెయిన్కు ఆయుధాల పంపిణీ వేగవంతం చేయాలని తమ భాగస్వాములకు అధ్యక్షుడు జెలెన్స్కీ విజ్ఞప్తి చేశారు. తమకు ఆయుధాలు తక్షణం అవసరమని చెప్పారు. అనేక విభాగాలలో ముందుకు సాగుతున్న రష్యన్ దళాలను ఎదుర్కొనేందుకు ఇవి ఎంతో తోడ్పడతాయని తెలిపారు. యుక్రెయిన్ సైనికుల సామర్థ్యాలు పెంచడానికి ఆయుధాల సరఫరా వేగవంతం చేయాలని తెలిపారు. రష్యా ఎక్కడ తీవ్రంగా దాడులు చేస్తుందో ఆ ప్రాంతాల్లో ఎదుర్కోవడానికి తగినన్ని ఆయుధాలు అవసరమని ఉందని స్పష్టం చేశారు. కీలక స్థావరాల వద్ద పరిస్థితిని చక్కదిద్దాలని చెప్పారు. రష్యా యుక్రెయిన్ రెండేళ్ల యుద్ధంలో యుక్రెయిన్ దళాలు కొన్ని అత్యంత తీవ్రమైన గ్రామాల నుంచి వెనక్కి తగ్గాయని యుక్రెయిన్ టాప్ కమాండర్ అంగీకరించిన నేపథ్యంలో జెలెన్స్కీ ఈ వ్యాఖ్యలు చేశారు.